ఈ శ్రేష్టమైనటువంటి శుక్రవారం దేవుడు మరి ఈరోజు మనల్ని అందరినీ సజీవులుగా ఉంచినందుకు రెండు చేతులు జోడించి యేసు ప్రభువా మీకు వందనాలని చెబుదాం. చెప్పండారా, యేసు రాజా మీకు వందనాలు. చాలా సంతోషం. మరి మన వందన వచనం అందుకున్న దేవాది దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞత కలిగి ఉండాలి. ఆరు రోజులు కష్టపడి లక్షవారం వరకు మనం కష్టపడ్డాం. ఈ శుక్రవారం ఈ ఏడో రోజు, లేకపోతే శనివారం వరకు కష్టపడి ఆదివారం ఏడో రోజు, ప్రతిరోజు కూడా మనం లెక్క పెట్టుకుంటే ఏ రోజు ఏం చేయాలో, ఏ రోజు ఎలా జీవించాలో, ఏ రోజున ఎటువంటి దేవుడు అద్భుతాలు చేస్తున్నాడో మనకి గ్రహింపు ఉంటుంది. అయితే ఈ రోజున దేవుని యొక్క సన్నిధానంలో చక్కని అంశం ద్వారా మనం మాట్లాడబోతున్నాం. దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. ఏంటి అంశం అంటే మునుకోలు అనండి అందరూ. మంచం కోడి తెలుసు కానీ మునుకోలు ఏంటంటే అంటారా? కోడికోలంటే తెలుసు కానీ మునుకోలు అంటే ఏంటి అనుకుంటున్నారా? చూద్దాం వాక్యంలోంచే ప్రభు ఏం మాట్లాడాలంటే, దేవుడు నిన్న దినాన్ని చాలా చక్కని రీతిలో దేవుడు భద్రపరిచి ఉంచినటువంటి మాటలు ఆయన ఏమైతే చూపించారో అవే నేను సిద్ధపడి ఆ మునుకోలు గురించి మాట్లాడదాం. దేవుని యొక్క మాటలు విందాం. దేవుని స్తోత్రం చెప్పండి. ఆ మొట్టమొదటిగా ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయము పదకొండవ వచనాన్ని చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథములో నుండి ప్రసంగి గ్రంథము పన్నెండో అధ్యాయము.
జ్ఞానులు చెప్పు మాటలు
జ్ఞానులు చెప్పు మాటలు
మునుకోలలో వలెను
మునుకోలుల వలెను చక్కగా కూర్చబడి బిగవెట్టబడి ఆ దిగగొట్టబడి
చక్కగా కూర్చబడి ఎగగొట్టబడి ఎగగొట్టబడి పడిన మేకుల వలెను
పడిన మేకుల వలెను ఉన్నవి.
ఉన్నవి.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అవి
అవి ఒక కాపరి వలె అంగీకరింపబడినట్టున్నవి
ఒక కాపరి వలన అంగీకరింపబడినట్లు ఉన్నవి.
ఉన్నవి.
చాలా దేవునికి స్తోత్రం చెప్దాం. ఏటంట, మునుకోలు వలె చక్కగా జ్ఞానులు చెప్పు మాటలు. ఈరోజు ఈ మునుకోలు అనేది చాలా విలువైన రీతిలో బైబిల్ గ్రంథంలో రాశాడు. మునుకోలు వలె తిరుగు తిరుగుబాటు చేసే ప్రజలు కూడా ఉంటారంట. మునుకోలు అంటే ఏంటంట మీకు తెలుసో లేదో జాగ్రత్తగా వినండి, నేను చెప్తున్నాను. ఈ ఎద్దులు కాసేవాళ్ళు, ఎద్దులను తోలే వాళ్ళకి ఆ పూర్వ దినాలలో ఉండేదంట ఈ మునుకోలు అనే కొరడాకర్ర. ఈ కొరడాకర్రకు రెండు మేకులు ఉంటాయంట. అది ఏం చేస్తుంటదంటే కొట్టినప్పుడు గుచ్చుకుంటుంటుందంట. ఎప్పుడైతే గుచ్చుకుంటుందో దానికి ఒళ్ళు నస్తుంది. ఒళ్ళు నచ్చినంటే పరిగెట్టడం మొదలెడుతుంటుందంట. ఎదర కూర్చుని ఇసుక బళ్ళు, బెల్లం బళ్ళు, ఇంకా తాటేకుల బళ్ళు, తా తాటి కమ్మలు తోలే బళ్ళు, రకరకాలుగా గడ్డి గడ్డి తోలే బళ్ళు, వీటికి ఈ మన ప్రాంతంలో కనబడవు కానీ ఈస్ట్ వెస్ట్ కాకే తూర్పుగోదావరి పశ్చిమ గోదావరిలో చూస్తే నారెద్దులు అంటారు. వాటిని ఏమంటారు? మనకేమో మైసూర్ ఎద్దులు అంటారు. ఇక్కడ ఈ ఎద్దులు చాలా పౌరుషంగా ఉంటాయి, చాలా బలంగా ఉంటాయి, చాలా కోపంగా ఉంటాయి. వాటికి ఆ మునుకోలే ఉపయోగించేవారు అంటారు దినాలలో. అవి రెండు కొమ్ములు కలిగి ఉండి కొలడాకర శివరన ఉంటాయండి, తాడుకి శివరన. కొడుతుల్లోకి వెంటనే శరీరంలో గుచ్చుకుని ఏమవుతుంటుందో తెలుసా? వాటిని బాధ కలగజేస్తుంది. ఎప్పుడైతే బాధ నొప్పి వచ్చిందో ముందుకు పరి నన్ను ముందుకు వెళ్ళమని కొడుతున్నట్టున్నాడు, నేను సరిగా నడవటం లేదు కావాలి, నేను సరిగా త్రోవలో వెళ్తాం లేదు కావాలి, నా కాపరి చెప్పినట్లుగా నేను వింటలేదు కావాలి అనుకుని ఏం చేస్తుంటే తెలుసా? సరైన మార్గంలోనికి వచ్చేస్తుంటాయి అంట. దేవుని వాక్యం కూడా మునుకోలుతో ఏం చేశాడు? పోల్చాడు ఇక్కడ దేవుడు. కాపరి చెప్తున్న మాట కూడా చక్కగా వినాలనే ఆలోచన మనకుంటే మునుకోలుతో మనం కొట్టించుకో అవసరం పని లేదు. ఎప్పుడు కూడా పాస్టర్ గారు నన్నే అన్నాడు నిద్ర అవుతున్నావాడిని, పాస్టర్ గారు నన్నే అడిగాడు ప్రార్థనకు రాలేదని, పాస్టర్ గారు నన్నే నేనే పాట పాడలేదని అంటున్నాడు. కాదు కాదు కాదు, ఇవన్నీ కూడా మునుకోలు వల్ల గుచ్చుకుంటున్న మాటలను బట్టి అపార్థం చేసుకోకూడదు, కానీ అర్థం చేసుకుని ప్రభు యొక్క మార్గం వైపు ఏం చేయాలంటదండి, మనం దేవుని యొక్క మాటను అర్థం చేసుకుని ముందుకి వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా. మునుకోలు అనే దానికి ఇంకొక అర్థం ఏంటంటే తిరగబడే స్వభావము అనండి అందరూ కూడా. విధేయత ఉండ విధేయత కలిగి ఉండాలి తప్ప దేవుని మీద కూడా మనం ఏమాత్రం కూడా తిరగబడడానికి వీలు లేనే లేదు, లేనే లేదండి. ప్రతి విషయంలో కూడా దేవుని దగ్గర ఒదిగి ఉండాలంట. దేవుడు మనతో చెప్తున్నటువంటి మాట ఏంటంటే ఆయన దగ్గర ఒదిగి ఉన్నప్పుడు అంట మనల్ని ఎదిగింపజేస్తాడంటండి. హల్లెలూయా. ఎంతైతే తగ్గుతామో మనం తగ్గాలంట, దేవుని నామం హెచ్చించాలంట. మనము తగ్గి తగ్గించుకోవాలి, దేవుని నామాన్ని హెచ్చించినప్పుడు దేవాది దేవుడు మనతో మాట్లాడుతూనే ఉంటాడంటండి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం చెబుదాం, గట్టిగా చెప్దాం ప్రియులారా. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగో వచనంలో చూస్తే ఇంకా స్పష్టంగా ఈ మునుకోలు గురించి దేవుడు మాట్లాడుతుంటాడు. అపోస్తుల కార్యములు ఇరవై ఆరో అధ్యాయము పద్నాలుగో వచనం తీసిన వారు చదవండి.
మేమందరమును నేలపడినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు?
ఆ మేమందరమును నేలపడినప్పుడు సౌలా సౌలా నన్నెందుకు హింసించుచున్నావు?
మునికోలలకు ఎదురు తన్నుట
అదిగో జాగ్రత్తగా వినండి. మునుకోలునకు ఎదురు తన్నుట నీకు కష్టమని
నీకు కష్టమని హెబ్రీ భాషలో ఒక స్వరం నాతో పలుకుట పలుకుట వింటిని. అప్పుడు నేను, ప్రభువా, నీవు ఎవడవని అడగగా, ప్రభువా నీవెవడు?
అప్పుడు నేను ప్రభువా ఏమని అడిగాడటండి? అంటే ఈయన ఎదురు తిరుగుతున్నట్టేనా? ప్రభువా అన్నాడు. ప్రభువా అంటే దేవుడా, రాజా, ఆ రక్షకుడా, యజమానుడా, నాయకుడా అని అర్థం. ప్రభువా అంటే ఒక అర్థమే కాదు. ఆ ప్రభువా నీవు ఎవడివి అని అడుగుతున్నాడు అంటే చూడండి ఎంత అహంకారం అండి. ఎవడో తెలీదా?
ప్రభువు
దేవుడు ఎవరో తెలీదా ఆయనకి? తెలుసు. వద్దన్నాడు. వద్దన్నప్పటికీ కూడా ధనము తీసుకుని, డబ్బు తీసుకుని ఏం చేస్తున్నాడు? ఆ వద్దన్న పని ఓలింగ చేయడానికి ఆ వెళ్ళిపోతున్నాడండి. ఆ చదవండి, అక్కడ అంటాడు కదా,
ప్రభువు నేను నీవు హింసించుచున్న యేసును.
ఏమన్నాడు? నేను ఎవరినైతే నువ్వు హింసిస్తున్నావో ఆ వారు నమ్ముకున్న దేవుడిని అనలేదు, నువ్వు నన్నే హింసిస్తున్నావు, నా ప్రజల్ని హింసిస్తే నన్ను హింసించినట్లు గనుక నువ్వు హింసిస్తున్నా యేసుని.
నీవు నన్ను చూసి ఉన్న సంగతిని గూర్చియు, నేను నీకు కనబడబోవు సంగతిని గూర్చియు నిన్ను పరిచారకునిగాను సాక్షిగాను నియమించుటకై కనబడి ఉన్నాను.
ఆ ఆ ఆ
నీవు లేచి నీ పాదములు మోపి నిలువుము.
ఆ
నేను ఈ ప్రజల వలనను అన్యజనుల వలనను హాని కలుగకుండా నిన్ను కాపాడెదను.
ఆ
వారు చీకటిలో నుండి వెలుగులోనికి, సాతా
చీకటిలో నుండి వెలుగులోనికి, సాతాను అధికారము నుండి దేవుని వైపునకు తిరిగి ఆ విశ్వాసము చేత పాప క్షమాపణను
సాతాను అధికారం నుండి దేవుని వైపునకు తిరిగి నాయందలి విశ్వాసము చేత పాప క్షమాపణను పరిశుద్ధపరచబడిన వారిలో స్వా- స్వాస్థ్యమును పొందినట్లు వారి కన్నులు తెరచుటకై నేను నిన్ను
ఆ ఆ కన్నులు తెరచుటకై నిన్ను వారి వద్దకు పంపేదనని చెప్పేదని.
పంపెదనని చెప్పెను.
దేవుని స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. ఈరోజు మన కన్నులు తెరవబడాలి. మనం ఏమి చేయుచున్నామో, ఎలా జీవిస్తున్నామో ఒకసారి మనకి గుర్తుండాలి. ఈరోజు రాత్రి నేను ఏం చేస్తున్నానో నాకు తెలుసా లేదా చెప్పండారా?
తెలుసు.
నేను ఎలా జీవిస్తున్నానో నాకు తెలుసా లేదా? నేను ఏ తండ్రికి ద్వారా పుట్ట పుట్టానో భూమి మీదకి వచ్చానో నాకు తెలుసా లేదా? నా తండ్రి ఎలా జీవించాడో నాకు తెలుసా లేదా? అంటే నా తండ్రికి నేను ఏం తేకూడదు, పేరుకి ఏం తేకూడదు. నా తండ్రికి మంచి పేరు ఉంది, ఆ పేరుకి నేను రిపేర్ తేకూడదు. అర్థమవుతుందా మీకు? ఈ రోజున ఒక ఇంటికి మీరు కట్టబడ్డారు, స్త్రీల వల్లే ఒక భర్త దగ్గర మీరు ఉంటున్నారు. మీ భర్తకి మీరు ఏం తేకూడదు చెప్పండి? రిపేర్ తేకూడదు. మీ భర్తకు మంచి పేరు ఉంది, మీరు మీరు వచ్చే వరకునే. మీరు వచ్చినాక ఆ పేరు పోతుంది, మీకు తెలుసో లేదో. పోతుందా ఉంటుందా? చాలామందికి పోతుంది. కొందరిలో అందులో కొంతమంది జ్ఞానవంతులకి ఏమవుతుంది, ఇంకా పేరు గొప్ప వస్తుంది. ఈ రోజున దేవుని వాక్యమే కాకుండా ప్రపంచం మాట్లాడుకుంటున్నది ఏంటంటే, ఒక స్త్రీ ఇల్లును పాడు చేయాలన్నా, అదే స్త్రీ ఇల్లును ఊడబీకి ఆ బయట పాడేయాలన్నా, అదే స్త్రీ ఇంటిని బాగు చేయాలన్నా కూడా స్త్రీలోనే ఉందంట.
గనుక అది దేవుని వాక్యం చెప్తుంది ఏంటంటే, జ్ఞానవంతురాలేమో ఇల్లును కట్టుకుంటుందంట, బుద్ధిహీనురాలేమో ఇల్లును ఊడబీకుతుందంట. ఈరోజు మన మాట, మన ప్రవర్తన, మన పద్ధతి మునుకోలు వలె ఉండడానికి వీల్లేదంట అండి. ఎదురు తిరగకూడదంటండి. ఎదురు మునుకోలుకి ఎదురు తినేవారుగా ఉండకూడదని దేవుని వాక్యం చెప్తుంది. మునుకోలు అనేది దేవుని యొక్క వాక్యం అయితే, దేవుని వాక్యాన్ని గుచ్చినప్పుడు అమ్మా వ్యభిచారం చేయొద్దు అని గుచ్చుతుంది, అమ్మా అబద్ధాలు ఆడొద్దని గుచ్చుతుంది, అమ్మా బూతు మాటలు మాట్లాడొద్దని గుచ్చుతుంది, అమ్మా నీ భర్త మీద తిరిగి సమాధానం చెప్పొద్దని గుచ్చుతుంది, అమ్మా నీ బిడ్డలు మంచి క్రమశిక్షణలో పెట్టుకో, వారికి బుద్ధి లేదని చెప్తుంది ఈ వాక్యం. అప్పుడు ఏం చేయాలంట మనం? గుచ్చబడినప్పుడు, గుచ్చినప్పుడు ఏం చేయాలండి?